ఆ సలహాలు తీసుకొని మళ్ళీ త్వరలోనే ఒక డేట్ నిర్ణయించుకొని అందులో ఆ క్యాండిడేట్ల గురించి ఇవాళ లిస్ట్ ఇచ్చిన మాకు ఇప్పుడే ఫైల్లో ఆ క్యాండిడేట్ కూడా ఎప్పటికెళ్ళి కాంగ్రెస్లో పనిచేస్తున్నాడు, ఏ ఏ పదవులు చేసి ఉన్నాడు, అతని బ్యాక్గ్రౌండ్ కూడా పొందుపరిచి మరొక మీటింగ్ త్వరలోనే పెట్టుకుందామని చెప్పి ఇప్పుడు వారు ఇప్పటి వరకు నడిచిన మీటింగ్ ఇంకా కొనసాగుతుంది. నాకు వేరే కార్యక్రమం ఉన్నందువలన పోతున్నాం. ఈరోజు ఒకటే చెప్పినాం, కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారికి ప్రాధాన్యత ఇవ్వాలని, అది కూడా ప్రజల్లో మంచి పేరున్న వారికి. ఇప్పటికే సునీల్ కనుగోలు ఏమైనా సర్వే చేసి ఉంటే ఆ సర్వే రిపోర్ట్ కూడా మా మెంబర్లకు ఇప్పించినట్టయితే ఆయన సర్వే ఆధారంగా ఆ అభ్యర్థుల గురించి మాకు కూడా దాదాపు తెలంగాణ వ్యాప్తంగా ప్రతి అభ్యర్థి గురించి కూడా తెలుసు కాబట్టి దాని ప్రకారం మేము పీఈసీ మెంబర్లు కూడా మీకు 4-5 పేర్లు సూచించే అవకాశం ఉంటుంది. కాబట్టి సునీల్ కనుగోలు కూడా ఏమైనా సర్వే చేసి ఉంటే అది కూడా మాకు ఇవ్వాలంటే దాని మీద అందుకనే మరొక 4-5 రోజులలో మరొక మీటింగ్ ఉంటుంది. ఆ తర్వాత ఆ లిస్టు టోటల్గా స్క్రీనింగ్ కమిటీకి పంపే అవకాశం ఉంది. నా అభిప్రాయం మాత్రం ఈ విధంగా మొత్తం క్యాండిడేట్ల గురించి వాళ్ళ బ్యాక్గ్రౌండు, పార్టీకి చేసిన సేవలు కానివ్వండి, ఇవన్నీ గుర్తించి స్క్రీనింగ్ కమిటీకి టోటల్ అప్లికేషన్ ఫార్వర్డ్ చేసినట్టయితే ఆ టోటల్ అప్లికేషన్తో పాటు అక్కడున్న పీఈసీ మెంబర్లు ఒక్కొక్కరికి 10-10 నిమిషాలు సమయం కూడా ఇప్పించి వాళ్ళ అభిప్రాయాలు చెప్పే విధంగా చేస్తానని చెప్పి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అది చాలా మంచి ఐడియా అది. ఎందుకంటే ఇప్పుడు ఇలా ఎవరిని స్క్రీనింగ్ కమిటీలో మేము 5 మెంబర్లో 4, 5 మేము సెలెక్ట్ చేసినా మిగతా వారు బాధపడే అవకాశం ఉంది. కాబట్టి ఆ స్క్రీనింగ్ కమిటీ మెంబర్స్తోని ప్రతి పీఈసీ మెంబర్ కూడా 10-15 నిమిషాలు కేటాయిస్తే మీరు రిటర్న్గా కానివ్వండి, మీరు మీకు ఇచ్చిన లిస్ట్లో టిక్ చేసి వాళ్ళకి ఇవ్వచ్చు, వాళ్ళు దాన్ని షార్ట్ లిస్ట్ చేసి సిఈసికి పంపిస్తారు. కాబట్టి ఆ విధంగా సూచన ఆయన పీసీసీ ప్రెసిడెంట్ చేశారు. దాన్ని మేము కూడా ఒప్పుకున్నాం. నేను కొన్ని సలహాలు ఇచ్చాను. అదే సలహాను ప్రతి పార్లమెంట్లో 2 బలహీన వర్గాలకు కేసీఆర్ లాగా కాకుండా అన్ని వర్గాలను కలుపుకొని పోయి ఇవాళ మనం డిక్లరేషన్ ఇస్తున్నాం. దళిత డిక్లరేషను, బీసీ డిక్లరేషన్ కూడా ఇవ్వబోతున్నాం త్వరలో. ఇవన్నీ డిక్లరేషన్ ఇస్తున్నాం కాబట్టి అన్ని కులాలకు అన్ని సామాజిక తెలంగాణ రావాలన్నది మా లక్ష్యంగా, తెలంగాణ ఇచ్చిన పార్టీగా ఈసారి మంచి అభ్యర్థిని సెలెక్ట్ చేయబోతున్నాం.
ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయన్న మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 119 నియోజకవర్గాలు?
మొత్తం 119 పేర్లు చదువుకున్నాను నేను. దాదాపు 1000 పేరు ఫైల్ ఇక్కడ
ఎన్ని? ఒక్క నిమిషం, నెంబర్ చెప్పండి అన్న. ఎన్ని
పేర్లు.
లాస్ట్ ఒక
టోటల్ 1000 చిల్లర ఎంత ఉన్నది.
1000 చిల్లర ఉన్నాయా?
ప్రతి సిగ్నేచర్ మళ్ళీ మేము పీఈసీ మెంబర్ ఇక్కడ సిగ్నేచర్ పెట్టి అక్కడ సబ్మిట్ చేయాలి. కానీ మేము ఈ క్యాండిడేట్ది ఏంది బ్యాక్గ్రౌండ్, ఎప్పుడు పార్టీలో చేరిండు, ఎప్పటి నుంచి పనిచేస్తుండు, ఈ వివరాలు కూడా ఆయన అప్లికేషన్ ఉంటుంది కాబట్టి అది కూడా ఇచ్చి మాకు ఆ బుక్ ఇచ్చినట్టయితే మేము ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు.
ఓకే.
అంటే నేనంటే నాకైతే నోటికున్నది.
అవును
కొత్త మెంబర్లు ఎవరైనా వచ్చినా కాంగ్రెస్ పార్టీలో కొత్తగా వచ్చిన పీఈసీ మెంబర్ అయిన వాళ్ళకి తెలియదు.
అవును,
నాకు దాదాపు 90% మంది నేను అందరినీ గుర్తుపడతాను. నేను సీనియర్ అంటే నా సీనియర్ అంటే పరిచయాలు 33 ఏళ్ళకెళ్ళి గాంధీ భవన్లో తిరుగుతున్నాం కదా, దాంతో నేను ఈజీగా టిక్ కొట్ట.
సీనియర్ నాయకులు కదా.
కానీ మొన్ననే అప్లికేషను ఎంతో నమ్మకంతో కార్యకర్తకు కూడా ఎమ్మెల్యే అయ్యే అవకాశం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. అందుకని నా సొంత అభిప్రాయం ఏంటంటే దీన్ని షార్ట్ లిస్ట్ చేయకుండా యాజ్ టీజ్గా స్క్రీనింగ్ కమిటీ ముందు పెట్టి ఆ స్క్రీనింగ్ కమిటీ ముగ్గురు మెంబర్ల ముందు ఒక్కొక్క పీఈసీ మెంబర్కి అవకాశం ఇస్తే వాళ్ళు రిటర్న్గా అలాగే టిక్ కొట్టి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎవరిని తీసేసినా బాధపడతారు. ఇది జరిగిన విషయం. అందరూ కూడా ఇవాళ జరగలే, జరగదు.
ఇప్పుడు వడబోత కార్యక్రమం ఇవాళ జరగలే.
ఇవాళ
మీరు పోటీ చేద్దాం అనుకున్న నియోజకవర్గంలో ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి? మీరు నియోజకవర్గం నల్గొండ సీనియర్ నాయకులు వాళ్ళని ఫైనల్ చేస్తారు.
నా నియోజకవర్గం 40 నెక్స్ట్ వీక్ అయిపోతుంది.
అన్న
సెప్టెంబర్ సెకండ్ వీక్ are third వీక్లో ఫైనల్ అయిపోతుంది.
ఫైనల్
మహిళలకు, బలహీన వర్గాలు, ఎస్సీలలో, మాలా మాదిగా, దళిత వర్గాలలో ఉన్న కులాలకు అన్నీ కలుపుకొని వస్తుంది లిస్టు.
అంటే ఇప్పటికే కొంతమంది కాంగ్రెస్ లో చేరని వాళ్ళు కూడా ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారు. ఆ ఫైల్ అవి ఎలా చూస్తారు?
చేరకున్నా నిన్న మొన్న రేపు ఎల్లుండి చేరే వాళ్ళు కానీ ముందు చేరే వాళ్ళు కానీ వాళ్ళకి నిజంగా ప్రజాబలం ఉంటే తప్పకుండా అప్లికేషన్ లేకుండా కన్సిడర్ చేపిస్తాం.
అన్న, ఈ సీనియర్ నాయకులు ఉన్న నియోజకవర్గాల్లో ఎలాంటి పోటీ లేకుండా వాళ్ళకే టికెట్లు ఇవ్వాలని ఒక అభిప్రాయం ఉంది. సీనియర్ అంటే మీలాంటి సీనియర్ నాయకులు ఉన్న పరిస్థితిలో వాళ్ళకు కూడా మీకు కూడా పోటీ ఉంటుందా?
అట్లా అట్లా అట్లే అట్లా అట్లా అట్లే మాకు అందరికీ ఉంటుంది పోటీ. అంటే సర్వే ఉంటుంది. సునీల్ కనుగోలు ఇంకా 2 సర్వే, మొత్తం 3 సర్వేలు ఉన్నాయి. 3 సర్వేలు ఉన్న వాళ్ళే లిస్టులో ఉంటారు. అందులో ఒకరు చూజ్ చేస్తారు. ఇద్దరు సమానంగా ఉంటే ఒక ఆయనకు ఎమ్మెల్సీ ఇస్తారు, ఒక ఆయనకు రాజ్యసభ ఇస్తారు. ఆ విధంగా ఉంటుంది లిస్టు. అందరినీ సాటిస్ఫై చేస్తాం.
సీనియర్ నేతలకు కూడా సర్వే అవకాశం ఉందా? సీనియర్ నేతలకు కూడా
అందరికీ
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది లేదు, అందుకే ఇష్టం వచ్చిన రీతిలో డిక్లరేషన్లు ఇస్తున్నారని.
నెల రోజుల కింద అమెరికా పోయిండు. ఈ సమయంలో 15 రోజులు మళ్ళీ అమెరికా ఎందుకు పోయినట్టు? ఫస్ట్ దాని గురించి మీరు ఎంక్వైరీ చేయండి.
సార్, కాంగ్రెస్ లో నలుగురు ఒక దగ్గర
అంటే మీరు ఎన్నికలు పెట్టుకొని ఒక ముఖ్యమంత్రి కొడుకు ముఖ్యమంత్రి లాగా రాష్ట్రం అంతా ఆయన ఇనాగ్రేషన్ చేస్తుంటాడు, అన్ని కాన్స్టిట్యూన్సీ తిరుగుతాడు, అభ్యర్థులను ప్రకటిస్తాడు. 2 నెలల్లో ఎన్నికలు లేవు.
ఒక నెల కిందనే అమెరికా పోయి వచ్చిండు, మళ్ళీ 15 రోజులు అమెరికా పోయే పర్యటన వివరాలు ఏంటి? ఒకటి రెండు కంపెనీ వాళ్ళని కలిసినట్టు చూస్తున్నాం కానీ 15 రోజుల పర్యటనలో ఏమున్నదని మాకు దాని మీద మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, దాన్ని ఎంక్వైరీ చేస్తున్నాం.
సార్, congress నేతలను కాల్ చేస్తారనేసి మరి జనార్దన్ రెడ్డి నన్ను అన్నాడు. ఏంటి సార్, నిజంగానే అంత ఆలోచించారా మీరు వాళ్ళకి?
అది మరి ఇంకోటి
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాల్స్తే ఉంటారు వాళ్ళు, అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు.
అన్న బాల్కసుమన్
అంటే congress వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు congress లో ఎక్కువ మంది ఉన్నారు, మా వాళ్ళే ఉన్నారు అంటున్నారు.
అన్న ఇంకోటి బాల్కసుమన్ చనిపోయిన congress.